మాజీ మంత్రి రజిని రాజకీయ సన్యాసం చేస్తే జనాలు హర్షిస్తారు. ఎడ్లపాడు మండల మాజీ టీడీపీ అధ్యక్షులు నాగేశ్వరరావు. ఇక పూర్తి సమాచారం మేరకు మాజీ మంత్రి రజిని అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి కాల్ డేటా తీస్తే మాజీ మంత్రి రజిని బండారం బయటపడుతుందని పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మాజీ టీడీపీ మండల అధ్యక్షులు నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ మేరకు చిలకలూరిపేట పట్టణంలో టీడీపీ క్యాంప్ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఆయన మాట్లాడుతూ, మీ కుటుంబ సభ్యుల అకృత్యాలు, దౌర్జన్యాలు తెలియని వారు ఎవరూ లేరని, మీ తప్పులను ఒప్పుకొని రాజకీయ సన్యాసం చేస్తే జనాలు హర్షిస్తారని రజనీ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
సరిపోవని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున చెబుతూ ఉన్నాం. ఇక్కడ ఈ చిలకలూరిపేటలో నీ అకృత్యాలు, మీ కుటుంబ అకృత్యాలు తెలియని పౌరుడంటూ కూడా ఈ చిలకలూరిపేటలో లేడు. కోటప్పకొండ తిరునాళ్ళ ప్రశాంతంగా జరిగే తిరునాళ్ళ కూడా నువ్వు మద్యం తాపించి మీ మరిదిని పంపించి కుల రాజకీయాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేసావా చేయలేదా? ఎప్పుడన్నా ఈ కోటప్పకొండ, ఈ చిలకలూరిపేట పరిధిలో ఎప్పుడన్నా సరే కులాల గురించి కానీ మతాల గురించి కానీ ఎవరన్నా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయా? నీ వల్ల పచ్చని పల్లెటూళ్ళు మూడు పల్లెటూళ్ళలో మొగాడంటూ లేకుండా 3 నెలల పాటు దేశాల తిరిగిచ్చిన పరిస్థితి నువ్వు చేసింది కాదా? మర్యాదగా ఇప్పటికైనా సరే నీ తప్పు ఒప్పుకొని నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటే జనాలు హర్షిస్తారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నువ్వు నమ్ముకున్నది ఎవరిని ముందు గుర్తుపెట్టుకో. జేబులు కొట్టే వాళ్ళని, చిల్లర దొంగతనాలు చేసే వాళ్ళని, అదేవిధంగా జనాలను మోసం చేసి ఆ పనులు ఇస్తాం ఈ పనులు ఇస్తాం అని చెప్పి డబ్బులు తీసుకున్న వాళ్ళని చెప్పి నువ్వు చేరదీశావు. వారి వల్ల నీకేదన్నా మిగిలింటే అది కూడా పూర్తిగా జనాల్లో ఆ సింపతి కూడా పోయిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ఈ చిలకలూరిపేటని, ఈ ఆంధ్రప్రదేశ్ని వదిలి వెళ్ళిపోతే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఎందుకంటే పచ్చని పరిపాలన జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా చిలకలూరిపేటలో పుల్లారావు గారి నాయకత్వంలో అందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఈ మధ్యలో నువ్వు ఒక దాన్ని వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు జేబు దొంగల్ని, చిల్లర వేషాలు వేసే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి నువ్వు.